స్టూడెంట్ లీడర్గా కూడా రాణించాను. 1978లో ఆ రోజు నా క్యారియర్ నేను డిసైడ్ చేసుకోవాలన్నప్పుడు మా టీచర్లు కానీ మా స్నేహితులు కానీ కొన్ని సూచనలు ఇచ్చారు. బాగా చదువుకుంటే ఆల్ ఇండియా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయొచ్చని. నేను దాని మీద ఎప్పుడూ శ్రద్ధ పెట్టలేదు. ఆ పని మనం చేయలేమని నేను కన్క్లూజన్కి వచ్చాను. మా వైస్ ఛాన్సలర్ ఒకరోజు నన్ను పిలిచి, నువ్వు యాక్సెప్ట్ చేస్తే నిన్ను ఫ్యాకల్టీ మెంబర్గా తీసుకుంటాను, యూనివర్సిటీ అంటే బెస్ట్ ఉద్యోగం అన్నాడు. గ్యారంటీ, టీచ్ చేసే పని కూడా ఉండదు, 2 గంటలే టీచింగ్ ఉంటుంది, మిగిలిన టైం అంతా రీసెర్చ్ ఉంటుంది. నేను ఒకే మాట చెప్పాను, నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలని నిర్ణయం చేసుకున్నాను, ఈ క్యాంపస్ నుంచే పోటీ చేస్తున్నాను, గెలిచి మళ్ళీ ఎమ్మెల్యేగా మీ దగ్గరకు వస్తానని మా వైస్ ఛాన్సలర్కి ఆ రోజు చెప్పాను. నా ఆలోచన ఒకటే, నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటా, ఒక ఎమ్మెల్యేగా ఉంటే, ఒక మంత్రిగా ఉంటే ఐఏఎస్ ఆఫీసర్ను కూడా కంట్రోల్ చేసే పరిస్థితి వస్తుందని నేను ఎమ్మెల్యేగా రాజకీయాల్లోకి ప్రజాసేవ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆ రోజు నేను ఆ నిర్ణయం తీసుకున్నా. ఒక నిర్ణయం తీసుకోవడం కాదు విద్యార్థులు, మీకు చెప్తున్నా, ఆ నిర్ణయం తీసుకున్నాక ఆ నిర్ణయాన్ని సాధించడానికి మీరు కృషి చేస్తే ప్రపంచంలో సాధించలేంది ఏదీ లేదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ఆయన ఒకటి అడిగాడు, ఈ సిద్ధార్థ మెడికల్ కాలేజీని గవర్నమెంట్కి ఇవ్వండి, నేను దీన్ని తీసుకుంటానంటే ఒక్క మాట మాట్లాడకుండా, ఒక్క పైసా కాంపన్సేషన్ అడగకుండా పూర్తిగా సహకరించిన సిద్ధార్థ అకాడమీ వారిని, మేనేజ్మెంట్ని అభినందిస్తున్నా. ఆ తర్వాత అదే కాలేజీని దేశంలోనే మొట్టమొదటిసారిగా మెడికల్ యూనివర్సిటీ పెట్టిన ఘనత నందమూరి తారక రామారావు గారికి దక్కుతుంది. అది ఆయన విజన్.
ఆ తర్వాత నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను పిలిచి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇస్తున్నాం, మీరు కూడా ముందుకు రండి, ఆ రోజు మీ దగ్గర మేము కాలేజ్ తీసుకున్నాం, తిరిగి నేను మెడికల్ కాలేజ్ మీకు ఇస్తానని నేనే ఆఫర్ ఇచ్చి మెడికల్ కాలేజీ అకాడమీకి ఇచ్చాను. అది మీ యొక్క స్ఫూర్తి, యొక్క కాలేజీ అకాడమీ యొక్క స్ఫూర్తి, ఒక నమ్మకం. ఆ నమ్మకంతోనే ఆ రోజు మెడికల్ కాలేజ్ ఇచ్చాం. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, నేను ఎప్పుడు కూడా ఎడ్యుకేషన్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాను. సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఒక నిర్ణయం తీసుకున్నాను. ఎవ్రీ 1 కిలోమీటర్లో ఎలిమెంటరీ స్కూల్ ఉండాలి, 3 కిలోమీటర్లు అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉండాలి, 5 కిలోమీటర్ల హై స్కూల్ ఉండాలి, ఎవ్రీ మండలంలో జూనియర్ కాలేజ్ ఉండాలి, ఎవ్రీ రెవెన్యూ డివిజన్లో ఇంజనీరింగ్ కాలేజ్, ఎవ్రీ జిల్లాలో మెడికల్ కాలేజ్ పెట్టాలని నిర్ణయం తీసుకొని దాన్ని అమలు చేస్తే ఈరోజు తెలుగు వారిని మీరు చూస్తే ఏ దేశానికి పోయినా నాలెడ్జ్ ఎకానమీకి చిరునామాగా మన వాళ్ళు తయారయ్యారంటే అది తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయం అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మళ్ళీ భవిష్యత్తు మొత్తం నాలెడ్జ్ ఎకానమీది. అందుకే మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగులు పెడుతున్నాం, సంవత్సరానికి 2 సార్లు పెడుతున్నాం. రాజకీయాల్లో కానీ సమాజంలో కానీ విలువలు బాగా పడిపోతున్నాయి. విలువలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మీరు చూస్తే విద్యార్థుల్లో నైతిక విలువలు పెంచడానికి చాగంటి కోటేశ్వరరావు గారిని అడ్వైజర్గా పెట్టి వారి ద్వారా చిన్న పిల్లలప్పటి నుంచే విలువలు పెంచే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇంకో పక్కన పిల్లలందరిలో ఒక చైతన్యం రావాలని, ఆరోగ్యకరమైన పరిశుభ్రతకు మారుపేరుగా ఉండాలని ముస్తాబ్ అనే కార్యక్రమాన్ని పెట్టి ముందుకు పోతున్నాం. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే విభజన చట్టంలో వచ్చిన ఐఐటి తిరుపతిలో వచ్చింది, IIM Visakhapatnam, IISER Tirupati, central university Anantapur, Triple I TDM Kurnool, NIT Tadepalligudem, All India Institute of Medical Science Mangalagiri, Indian Institute of Petroleum and Energy Visakhapatnam, Indian Institute of Foreign Trade Kakinada, Tribal University Vizianagaram, National Institute of Design Amaravati. ఇవి కాకుండా 5 యూనివర్సిటీలు SRM, VIT, SLRI, Amrut and BITS Pilani. అన్ని 5 యూనివర్సిటీలు ఈరోజు అమరావతికి వచ్చాయి. నా ఆలోచన ఒకటి, భవిష్యత్తులో ప్రపంచంలో ఉండి ప్రాముఖ్యత కలిగినటువంటి గ్లోబల్ బెస్ట్ యూనివర్సిటీస్ని అమరావతికి తీసుకురావాలనేది నా సంకల్పం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ మనం తేగలిగితే చాలా వరకు మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఆ రోజు ఐటీతో ప్రారంభించాం, హైటెక్ సిటీతో ప్రారంభించాం. ఈరోజు మీరు ఒకసారి చూస్తే మళ్ళీ లీప్ ఫ్రాగ్ విశాఖపట్నంలో ఇటీవల కాలంలో ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి $15 బిలియన్ ఇన్వెస్ట్మెంట్తో డేటా సెంటర్ ఏ వస్తూ ఉంది. రెండోది మీరు ఒకసారి చూస్తే ఇది వచ్చిన తర్వాత చాలామంది ముందుకు వచ్చి మేము కూడా పెట్టుబడులు పెడతాం, డేటా సెంటర్లు పెడతామనే పరిస్థితికి వచ్చారు. మొట్టమొదటిసారిగా భారతదేశంలో Government of India quantum mission పెడితే ఆ క్వాంటమ్ కంప్యూటరు మన అమరావతిలో రాబోయే 6 నెలల్లో వస్తుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మన పిల్లలు ఎంత ఫాస్ట్గా ఉంటారంటే క్వాంటమ్ కంప్యూటర్కి ఆల్గరిథం రాయాలని ఆన్లైన్ కోర్సెస్ పెడితే నేను ఒక పిలిపిస్తే 2-3 రోజుల్లో 50,000 మంది జాయిన్ అయ్యారంటే అది మన స్టూడెంట్స్లో ఉండే చైతన్యం, కమిట్మెంట్, టెక్నాలజీ పైనుండి ప్రతిభ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇక్కడ ఉండే స్టూడెంట్స్కి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్రంలో ఉండే పిల్లలకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఆ రోజు IT అంటే నవ్వారు, సెల్ ఫోన్ అంటే ఎగతాళి చేశారు, 420 కూడా అన్నారు. నేను ఎప్పుడూ భయపడలేదు. నేను అనుకున్న పని సాధించే వరకు నిద్రపోకుండా పనిచేయడం నా సంకల్పం, నా మనస్తత్వం.
ఓసారి భగవంతుడు కొన్ని అవకాశాలు కూడా ఇస్తాడు. నేను 2 పుష్కరాలు చేశాను. గోదావరి పుష్కరాలు సమైక్య ఆంధ్రప్రదేశ్ చేశాను. రెండోసారి నవ్య ఆంధ్రప్రదేశ్ చేశాను. మళ్ళీ మూడోసారి 27లో మళ్ళీ చేస్తున్నాం. కృష్ణా పుష్కరాలు కూడా 3 సార్లు చేయబోతున్నాం. చాలామందికి అవకాశాలు రావు. నేను సైబరాబాద్కి నిర్మాణానికి ఆ రోజు దోహదం చేశా. ఈరోజు మళ్ళీ అది బ్రౌన్ ఫీల్డ్ సిటీ అయితే ఈరోజు గ్రీన్ ఫీల్డ్ సిటీ, ప్రపంచం మెచ్చే అమరావతిని మళ్ళీ నిర్మాణం చేయబోతున్నాం. కొంతమందికి అర్థం కాదు, అసూయకు కూడా హద్దులుండవు. చాలామంది అనుకుంటున్నారు అమరావతిని ఆపేస్తామని. మొన్న ఆపారు, ఏమయ్యారో మీరే చూశారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి అమరావతి నదీ పరివాహక ప్రాంతంలో ఉందని మాట్లాడుతున్నారు. విజయవాడ ఎక్కడుంది? కృష్ణా నది పైనే విజయవాడ ఉంది. రాజమండ్రి ఎక్కడుంది? విశాఖపట్నం ఎక్కడుంది? నెల్లూరు ఎక్కడుంది? చెన్నై ఎక్కడుంది? ఢిల్లీ ఎక్కడుంది? లేకపోతే లండన్ ఎక్కడుంది? ఎక్కడ నదులుంటే, ఎక్కడ నీరుంటే అక్కడ నాగరికత డెవలప్ అయింది తప్ప వేరే ప్రాంతంలో కాదు. అలాంటి విషయాలు తెలియని వ్యక్తులు రాజకీయాల్లో ఉండడం మన దురదృష్టం అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒకటే సంకల్పం చేశాను, అమరావతి దేవతల రాజధాని, ఈ అమరావతి ప్రజా రాజధాని. నేను ఫౌండేషన్ వేసినప్పుడే భారతదేశంలో ఉండే అన్ని దేవాలయాల నుంచి, ప్రపంచంలో ఉండే మసీదుల నుంచి, అదే మాదిరిగా చర్చుల నుంచి పవిత్రమైన మట్టిని పూజించి తీసుకొచ్చి, పవిత్ర జలాలు కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని పునీతం చేశాం. కాబట్టి ఆ శక్తి ఎవరు ఆపలేరు. అమరావతి భవిష్యత్తులో బెస్ట్ సిటీగా, ప్రపంచంలోనే ఒక మోడల్ సిటీగా తయారవుతుంది.
ఇది సంకల్పం మాత్రమే కాదు, దీన్ని సాధించి తీరే డిటర్మినేషన్తో ముందుకు పోతున్నాం. 3 సంవత్సరాలు, 2-3 సంవత్సరాల్లోనే ఒక షేప్కి వస్తుంది. విజయవాడ, గుంటూరు, మంగళగిరి, అమరావతి భవిష్యత్తులో దేశంలోనే one of the best most livable సిటీగా ఈ యొక్క అమరావతి ప్రాంతం తయారవుతుంది. అయితే ఇక్కడ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, నేను ఒక అమరావతిని డెవలప్ చేయడం కాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ కోసం పనిచేస్తున్నారు. ఆ సమయంలో నా సంకల్పం స్వర్ణ ఆంధ్రప్రదేశ్, నా సంకల్పం 2047కి ప్రపంచంలో నెంబర్ 1 దేశంగా భారతదేశం ఉంటుంది. ఇది అన్స్టాపబుల్, ఎవరు అడ్డుకోలేరు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా దేశంలో ఉంటుంది. ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ 1గా చేసే బాధ్యత నాది, దానికి ఫౌండేషన్ వేస్తున్నాం. అయితే మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. మామూలుగా ట్రెడిషనల్గా ఆలోచిస్తే మనం ఇవన్నీ చేయలేం. రాబోయే రోజుల్లో, ఒకప్పుడు నేను ఎన్నోసార్లు చెప్పాను, ఒకప్పుడు ఐటీతో స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను ఏఐ, డేటా సెంటర్, క్వాంటంతో స్టార్ట్ చేస్తున్నాం. నేను చాలాసార్లు చెప్పాను, మనం ఒక ఇన్స్పైరింగ్ సమయంలో ఉన్నాం. దానికి కారణం మీరు చూస్తే టెక్నాలజీకి మెచ్యూరిటీ వచ్చింది. ఒక ఏఐ మన వాళ్ళు చదువుకొని, IT చదువుకొని హైదరాబాద్లో ఉద్యోగాలు చేసి ప్రపంచం అంతా వెళ్ళారు. ఓసారి డెవలప్మెంట్ ఎట్లుంటాయంటే, నేను హైటెక్ సిటీ కట్టినప్పుడు IT కంపెనీలు రావాలని మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్ని కలవాలనుకున్నాను. ఆయన అన్నాడు, నాకేం పని పాలిటీషియన్స్తో, నేను చేసేది వ్యాపారం అన్నాడు. కాదు, నేను కలవాలని చెప్పి అడిగాను.
అడిగితే గ్రేట్ డిఫికల్టీ నాకు ఇంటర్వ్యూ ఇచ్చాడు. 10 నిమిషాలు ఇచ్చాడు. నేను వారం రోజులు ప్రిపేర్ అయి పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నేను ఇస్తా ఉంటే 45 నిమిషాలు ఓపికగా కూర్చున్నాడు. మొత్తం విన్న తర్వాత ఒక మాట అడిగాడు, నేను ఏం చేయాలా అన్నాడు. మీరేమీ చేయక్కర్లేదు, ఇండియాని మర్చిపోవద్దండి, మాకు కొన్ని స్ట్రెంగ్త్లు ఉన్నాయి. We are very strong in mathematics. British వాళ్ళు పోతూ పోతూ ఇంగ్లీష్ వదిలిపెట్టారు, మా కోహినూరు డైమండ్ కూడా తీసుకుపోయారు, కానీ ఇంగ్లీష్ మాత్రం వదిలిపెట్టిపోయారు. ఈ రెండు డెడ్లీ కాంబినేషన్ ఫర్ IT. కాబట్టి ఇండియాని మర్చిపోకుండా రండి అన్నాను. ఏం చేద్దామన్నాడు. డెవలప్మెంట్ సెంటర్ హైదరాబాద్లో పెట్టమని కోరుతున్నానన్నాను. ఆయన అన్నాడు, ఇంతవరకు నేను సియాట్లే అనుకున్నా, కొత్త ఆలోచన ఇచ్చావు. If at all నేను అవుట్ సైడ్ పెడితే మొట్టమొదటిసారిగా హైదరాబాదే గుర్తుపెట్టుకుంటానని చెప్పి ఇచ్చిన మాటను సాధించడానికి మళ్ళీ మళ్ళీ కలిసి మొట్టమొదటిసారిగా మైక్రోసాఫ్ట్ను హైదరాబాద్ తీసుకొచ్చి అందులో పనిచేసే ఎంప్లాయీ నాదెళ్ల సత్య ఈరోజు ప్రెసిడెంట్ ఆఫ్ మైక్రోసాఫ్ట్ అయ్యాడంటే అది తెలుగువాడి సత్తా. అవకాశం చూపిస్తే అందిపుచ్చుకునే చొరవ మన బ్లడ్లోనే ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, విశాఖపట్నాన్ని ఒక డేటా సెంటర్ హబ్గా తయారు చేస్తున్నాం. అదే సమయంలో అనేక జీసీసీ కంపెనీలు కూడా తీసుకొస్తాం. ఇంకో పక్క అమరావతి క్వాంటమ్ కంప్యూటర్ వస్తుంది. నేను ఒకసారి క్వాంటమ్ కంప్యూటర్ గురించి మాట్లాడితే టీసీఎస్, ఐబిఎం వీళ్ళిద్దరూ కలిసి ఎల్ఎన్టీ కలిపి 6 నెలల్లో అమెరికా నుంచి కంప్యూటర్ తీసుకొచ్చి మన దగ్గర పెడుతున్నారు. ఇది అయిన తర్వాత చాలామంది ముందుకొచ్చి మేమే ఎందుకు క్వాంటమ్ కంప్యూటర్లు తయారు చేయకూడదు, మేమే తయారు చేస్తామని ముందుకొచ్చి రాబోయే 2 ఏళ్లలో అమరావతిలో క్వాంటమ్ కంప్యూటర్లు తయారు చేసి ప్రపంచానికి సరఫరా చేసే బాధ్యత మనం తీసుకుంటున్నాం. ఇది లీప్ ఫ్రాగ్ డెవలప్మెంట్. ఈరోజు ఇంకో పక్క తిరుపతిలో స్పేస్ సిటీ పెడుతున్నాం. ఇప్పటికే 2 సెటిలైట్ కంపెనీలు వచ్చి ముందుకు వచ్చి లాంచ్ చేసే పరిస్థితికి వచ్చారు. అదే మాదిరిగా ఓర్వకల్, కర్నూలులో డ్రోన్ సిటీ పెడుతున్నాం. మీరు గుర్తుపెట్టుకోవాలి, యుద్ధాలు కూడా రాబోయే రోజుల్లో మనుషులతో కాదు, టెక్నాలజీతోనే యుద్ధం చేసే పరిస్థితి వస్తుంది. మొన్న కూడా సింధూర్లో వాడిన డ్రోన్ ఎక్కడ తయారు చేశారంటే మన కర్నూలులో తయారు చేశారని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రేపు రాబోయే రోజు సివిలియన్ అప్లికేషన్స్ కానీ లేకపోతే మిలిటరీ ఆపరేషన్స్ కానీ డ్రోన్స్ చాలా ప్రాముఖ్యత పే చేయబోతున్నాయి. ఈరోజు పోలీస్ పెట్రోలింగ్ డ్రోన్స్ చేస్తున్నాం. మెడిసిన్స్ అన్ని క్యారీ చేసేది డ్రోన్స్ చేస్తున్నాయి. ఎక్కడైనా పెస్టిసైడ్ స్ప్రే చేయాలంటే డ్రోన్సే చేసే పరిస్థితికి వచ్చాయి. మస్కిటోస్ని కంట్రోల్ చేయడం కూడా డ్రోన్తోనే ఉపయోగించే పరిస్థితికి వస్తున్నాం. ఇంకా చాలా వస్తాయి. మొన్నే అనౌన్స్ చేశాను, 2 ఏళ్లలో డ్రోన్ ఎయిర్ ట్యాక్సీ వస్తుంది. నిన్నైతే మా సతీష్ రెడ్డి చెప్తున్నాడు, 2 ఏళ్ళు కూడా అవసరం లేదు సార్, 6 నెలల్లోనే ఇంట్రడ్యూస్ చేస్తామని నిన్నే చెప్పే పరిస్థితికి వచ్చారు. అంటే మీ మిద్దె పైనే దిగొచ్చు, ఎక్కడికి పోవాలన్నా చూసుకొని ట్రాఫిక్ జాములు లేకుండా డ్రోన్లో ప్రయాణించే రోజు తొందరలోనే వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకొక పక్కన electronics, that is the future. ఇంకో పక్క మెడికల్ ఎక్విప్మెంట్ కానీ వేరబుల్స్ కానీ ఇది ఫ్యూచర్. ఏరోస్పేస్ ఇండస్ట్రీకి వెళ్తున్నాం, డిఫెన్స్కి వెళ్తున్నాం. అదే మరి.